ఏలూరు జిల్లా కైకలూరులోని శ్యామలాంబ అమ్మవారి ఆలయంలో కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి దీపాలు వెలిగించారు. కోటి దీపోత్సవం సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శేఖర్ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం నమ శివాయ. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి క్షేత్రంలో ఉన్నటువంటి రామలింగేశ్వర కనకలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవం పురస్కరించుకుని శనివారం ఏకాదశి పర్వదిన సందర్భంగా కోటి దీపోత్సవంగా కోటి ఒత్తుల పూజ ఏర్పాటు చేయడం జరిగింది. వంద మంది భక్తులు ఈ దీపాలు వెలిగించడానికి పూనుకొని ఉన్నారు. అలాగే భక్తులు కూడా విరివిగా చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. ఇప్పుడు దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. యాజ్ఞిక బ్రహ్మ గొత్తి వెంకటరమణ గారు యాజ్ఞికత్వంలో ఈరోజు కోటి దీపోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కైకలూరు మరియు పరిసర గ్రామాల నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని చూసి తరించి ప్రసాదం సేకరించి ఉన్నారు. జై శ్యామల, జై జై శ్యామల.
ఈ కార్తీక మాసం పురస్కరించుకుని స్థిరవారం ఏకాదశి మహాపర్వదినాన శ్రీ మంత్రిణీ దేవత శ్రీ శ్యామలాంబికా అమ్మవారి దేవస్థానంలో పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారు, పార్వతీ సమేత రామేశ్వర స్వామివారు, కనకలింగేశ్వర స్వామివారి కార్తీక మాస మహోత్సవంలో ఈరోజు భాగంగా స్థిరవారం ఏకాదశి మహాపర్వదినాన ఈ కార్తీక మాసంలో కోటి దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా ఈ శ్యామలాంబ అమ్మవారి క్షేత్రంలో జరుగుతున్నది. అట్లాగే ఈ క్షేత్రంలో విశేషంగా ఈ కార్తీక మాసం మొత్తము ప్రతిరోజు మహన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేకం, అట్లాగే రుద్రహోమ, మృత్యుంజయ హోమ కార్యక్రమం కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. అట్లాగే ఈ కార్యక్రమానికి ఈవో గారు అందరూ సహాయ సహకారాలతో ఎంతో అత్యంత వైభవపేతంగా జరపబడుతున్నాయి.